Welcome to TV7 now news. Saluru మండలంలో గిరిశేఖర గ్రామమైన బూర్జి వలసలో బుధవారం ఇంటింటికి తెలుగుదేశం సుపరిపాలనలో తొలి అడుగు 4.1 కార్యక్రమాన్ని మంత్రి గుమ్మడి సంధ్యారాణి ప్రారంభించారు. తురాయిపాడు బీటీ రోడ్డుకు 2 కోట్ల 20 లక్షల రూపాయలు, ములక్కాయ వలస రోడ్డుకు 3 కోట్ల 30 లక్షలు, సాలూరు నుండి పూడి జేన్ వయా దుగ్గిసాగరం రోడ్డుకు 3 కోట్ల రూపాయలు, గర్ల కొత్త వలస ఆశ్రమ పాఠశాలకు 5 కోట్ల 72 లక్షలు, మామిడిపల్లి ఆశ్రమ పాఠశాలకు 2 కోట్లు. ఈ సందర్భంగా బూర్జి గ్రామంలో తెలుగుదేశం పార్టీ జెండాను ఆవిష్కరించి కార్యకర్తల్లో ఉత్సాహాన్ని నూరిపోసిన మంత్రివర్యులు ప్రతి ఇంటికి వెళ్లి ప్రజలతో నేరుగా మమేకమై మాట్లాడారు. వారి సమస్యలు, అభిప్రాయాలను శ్రద్ధగా విన్న మంత్రివర్యులుగాను అభివృద్ధి, గిరిజన సంక్షేమం పట్ల ప్రభుత్వ ఆలోచనలు వివరించారు. ప్రతి గ్రామం అభివృద్ధి బాటలో నడవాలి, ప్రతి కుటుంబం సురక్షితంగా జీవించాలి అన్నదే ఈ ప్రభుత్వం లక్ష్యంగా పనిచేస్తుందని తెలియజేశారు. ఈ మొత్తం అభివృద్ధి పనులను ప్రభుత్వం మంజూరు చేసినట్లు మంత్రి ప్రకటించారు. స్త్రీ శిశు సంక్షేమ శాఖ, గిరిజన సంక్షేమ శాఖ పట్ల ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలు, ప్రాంతీయ సమతుల్యత కోసం చేస్తున్న కృషిని మంత్రివర్యులు వివరించారు. గిరిజనుల అభివృద్ధి పట్ల ప్రభుత్వం అంకిత భావంతో పనిచేస్తుందన్న విషయాన్ని హైలైట్ చేశారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మంత్రిను సంప్రదాయబద్ధంగా ఘనంగా స్వాగతించారు. పూలదండలు, హారతులతో మంత్రిని సత్కరించారు. గ్రామస్తుల ఆత్మీయతను చూసి మంత్రి సంతృప్తి వ్యక్తం చేశారు. కార్యక్రమంలో సాలూరు మండల టీడీపీ అధ్యక్షులు ఆమదాల పరమేష్, సీనియర్ నాయకులు బసవయ్య, ఎంపీటీసీ అప్పికొండ రమాదేవి, గ్రామ పార్టీ ప్రెసిడెంట్ అప్పలస్వామి, మచ్చా శ్యామ్ ప్రసాద్, శ్రావణి రాజారావు పాల్గొన్నారు.
పెన్షన్లు, తల్లికి వందనం, అలాగే ఫ్రీ గ్యాస్ సిలిండర్లు ఎత్తండి. ఎంతమందికి వచ్చాయి ఫ్రీ గ్యాస్ సిలిండర్లు? తల్లికి వందనం ఎవరింట్లో పెన్షన్లు ఉన్నాయి చూసారు, అందరూ ఎత్తారు. రేపు.